ప్రకాశం అమ్మాయికి గుంటూరు అబ్బాయికి స్వాగతం. మేము మొన్న మా పెదనాన్న గారు రెండో కొడుకు మా శ్రీనన్న ఇంటికి భోజనానికి వెళ్ళాం చందానగర్. వెళ్తూ వెళ్తూ దారిలో పండ్లు, పూలు, స్వీట్స్ తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు ఒత్తి చేతులు తెల్లకూడదంట. మా అమ్మమ్మ చెప్పుకుంటూ విన్నాము. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాము కదా, మా వారి కోసం అన్ని రెడీ చేసి ఉంచారు. దీపు వరల్డ్ అని యూట్యూబ్ అక్క చెప్పినట్లు ఈ బగారా రైస్ చాలా బాగుంది ఆవకాయలో. అలాగే mutton curry, chicken fry, raita, bagara rice, onion, నిమ్మకాయలతో భోజనం కంప్లీట్ చేసాము. ఈలో బుడ్డది లేచింది. దాంతో కలిసి అందరం ఈ వాల్యూ జోన్ మా హైపర్ మార్కెట్కి వెళ్ళిపోయాం. పటాన్ చెరువులో ఉంటుంది. చాలా బాగుంది షాపింగ్ కాంప్లెక్స్ కి. అక్కడ పిల్లలకి పెద్దలకి అందరికి ఆడుకునేటట్లు బట్టలు, నగలు, ఆడవాళ్ళకి సరిపడే ఇంట్లో సరుకులు అన్నిటికీ ఉపయోగపడేటట్టుంది. ఓ రకంగా చెప్పాలంటే అటు డిమార్ట్, ఇటు హైపర్ మార్కెట్ రెండు కలిపి హైపర్ వాల్యూ జోన్ లాగా పెట్టారు. ఫస్ట్ మేము ఫస్ట్ శారీ చూసాము. ఇంకా ఈ మార్కెట్ మొత్తం చూపిస్తున్నారండి, చూసేయండి మీరు కూడా. కలెక్షన్ అంతా చాలా బాగుంది. ఫ్రాక్స్ అయితే 1000 రూపీస్ మాత్రమే. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూడంగానే ఏదో ఫారిన్ కంట్రీలో ఉన్నట్టు అనిపించింది. మీరు కూడా అట్లానే ఫీల్ అవుతారు. ఒకసారి వాల్యూ మార్కెట్కి వచ్చి చూడండి, పటాన్ చెరువులో ఉంటుంది. అలా చూసుకుంటూ ముందుకు వెళ్తుంటే కొంచెం ఈ నగలు, జ్యువెలరీ, ఈ టెక్స్టైల్ మొత్తం కూడా చాలా బాగా అనిపించింది అనమాట. ఇదిగో ఇక చూసుకుంటూ చూసుకుంటూ కొంచెం గ్రాసరీ ఐటమ్ కొందామని ముందుకెళ్ళాము. మధ్యలో ఇగో ఈ ఏనండి మనకి నేర్పించింది గయ్యాలతనము. వీటి తర్వాతే నేర్చుకున్నాం మనం ఆ గయ్యాలతనం అంటే ఏంటో. అవేంటక్క గయ్యాలతనం అంటున్నా, ఏంటి ఏం చూపిస్తున్నా అని ఆశ్చర్యపోతున్నారు. ఇదిగో ఈ స్టీల్ బొచ్చులండి, ఇవేనండి మనం కింద వేసినా మాట్లాడితే, కింద వేయపోయినా మాట్లాడితే, వంటగదులతో ఆడవాళ్ళతో మాట్లాడే ఏమన్నా ఉన్నాయంటే ఈ స్టీల్ బొచ్చులే. కాసేపు ఇంటికి వచ్చి రిలాక్స్ అయ్యి కాఫీ తాగి బుడ్డదంతా కాసేపు ఆడుకొని వచ్చేసాం. ఉంటాను మరి, బాయ్. నేను మీ లక్ష్మి. ఈ శారీస్ చూపిస్తున్నాను కదా, ఇందులో ఒక శారీ నేను తీసుకున్నాను అనమాట. సో అందులో మీకు ఏ శారీ నచ్చింది, నాకు ఏ శారీ బాగుంది కామెంట్ చేయండి. ఉంటాను మరి, bye. Signing off with your Lakshmi. Bye.